చూసాము, చూసి ఆ బోర్డు తీసిస్తాము. తర్వాత ఇప్పుడు మా బోర్డు పెడతాం మా ల్యాండ్. ఇది ఇప్పుడు ఈ బిల్డింగ్ అంటే సార్, మేము హ్యాండ్ ఓవర్ చేసాము. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత రోడ్లు, వాళ్ళకి ఇచ్చిన open spaces, section thirty six ఇది యాక్ట్ ప్రకారము ఫర్దర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లోకల్ బాడీ చేసుకోవాలి. వాళ్ళు కాపాడకపోతే ఇంకా వాళ్ళదే బాధ్యత, రోడ్లు ఇంకా వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్స్.
అంటే ఇప్పుడు ఇలా కబ్జా అయినవి ఉన్నాయా సార్ ఏమన్నా?
అంటే ఇప్పుడు కబ్జా అయినాయి అని అంటే సార్, ఇప్పుడు మేము డైరెక్ట్గా మేము లేఅవుట్ చూపిస్తాము. ఈ లేఅవుట్ అంతా వాళ్ళకి ఇచ్చాము. అందులో ఏమైనా ఉన్నాయంటే, స్ట్రక్చర్స్ ఉన్నాయంటే ఇంకా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారో, లీగల్గా ఇచ్చారో, ఇల్లీగల్గా ఇచ్చారో హౌసింగ్ బోర్డుకి అయితే తెలియదు.
ఇప్పుడు ఇది
ఎందుకంటే బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చేది లోకల్ బాడీ కదా, హౌసింగ్ బోర్డు.
ఇప్పుడు ఇది ఇది కబ్జా అంటారా?
ఇంకా రోడ్లో వస్తుంది లేఅవుట్లో, ఇంకా అట్లా అట్లా మాట్లాడతా, డైరెక్ట్గా మాట్లాడకూడదు. అప్పుడు మేము ఇచ్చినప్పుడు గ్రామ పంచాయతీ, అది అప్గ్రేడ్ అయ్యి కార్పొరేషన్ అవ్వచ్చు, గ్రేటర్ కార్పొరేషన్ అవ్వచ్చు.
ఇప్పుడు ఏంది యాక్చువల్గా ఇక్కడ ఎన్ని అక్రమాలు?
ఇది టూ థౌజండ్ వన్లో హ్యాండ్ ఓవర్ చేసాం కానీ వన్ ఇరవై మూడు ఏళ్ళు అయింది.
ఇప్పుడు మీరు వచ్చింది కదా ఇక్కడ, ఇప్పుడు మీరు వచ్చింది కదా.
రోడ్ ఉంది.
ఇది ఇది సేమ్ ఇది రోడ్ ఇట్లా, ఇదిగో రోడ్ ఇది,
అదే అండి, ఇదే డైరెక్షన్లో ఈ రోడ్డు.
ఇదిగోండి థర్టీ త్రీ ఫీట్ రోడ్, ఇదిగో రోడ్ ఇట్లా.
అవునండి, ఈ రోడ్డు ప్రస్తుతం కబ్జాకు గురైంది.
అవును, ఇప్పుడు కాదు, నేను ఈ రోడ్డు కూడా
అదే స్పష్టం చేయండి.
అరే గదెందుకు చెప్తారు సార్?
కబ్జా అయింది.
ఈ రోడ్ ఎక్కడ
ఏం
కబ్జా కాదే,
వస్తుంది?
మాట్లాడతారు?
రోడ్ ఎక్కడ గద్దు ఉంది సార్. నువ్వు రోడ్ ఎక్కన్నది అసలు ఏంది మీ భూమి అది?
ఇది
నువ్వు సర్వేర్ తీసుకొచ్చినావు, నీ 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 హౌసింగ్ బోర్డు సాగేది కదా చెప్పు నాకు.
ఇగో సార్, ఇగో సార్, ఇగో సార్, అటు పోదాం, వెనకాల పోదాం.
ఇంకో బ్రదర్, ఈ ఇల్లు ఎవరిది?
ఉండండి మీరు మీరు
నాదే సార్.
నీదన్నప్పుడు నువ్వు మాట్లాడద్దు.
ఏంది ఏంది?
ఇది హౌసింగ్ బోర్డ్ ల్యాండ్ అని ఆ యొక్క రవిప్రకాష్ సారు, రవిప్రకాష్ వచ్చిన సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ వారే బోర్డు వీకి ఇది మా భూమి, ఇట్టి భూమిలో అన్యాయంగా నగర పంచాయతీ వాళ్ళు బోర్డు పాటించడం చట్టవిరుద్ధమని ఈరోజు పేర్కొనడం జరిగింది. నా పేరు తూడి రవిచంద్రబాబు, ఎక్స్ వార్డు మెంబర్ను. నేను ఇది ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. ఇటు జాగలో సదరు వ్యక్తి నా మీద అన్యాయంగా నా యొక్క జాగాను నేనే తొలగించుకుంటే అతడు తొలగించినట్టు అన్యాయంగా నా మీద నీలాప నిందలు వేస్తున్నారు. జమ్మికుంట కాలనీ వాసులారా, ప్రజలారా గమనించండి. ఇట్టి ప్రదేశము ఇది హౌసింగ్ బోర్డు కాలనీకి చెందినది. ఇది నూట యాభై గజాల జాగా. ఈ జాగాలో నేను ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయలే. అప్పుడు నాకు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గోవిందరాజు సారు నాకు రెండు వందల నాన్ జ్యుడిషియల్ బాండ్ పేపర్ మీద ఇక్కడ ఎలాంటి అక్రమాలు చేయకూడదని నాకు రాయించుకున్నాడు. అలాంటి నిబంధనలకు కట్టుబడి ఉన్న నేను మొదటి వార్డు మెంబర్ను, ఎలాంటి అక్రమాలు చేయలే. నాపై గిట్టని వారు నన్ను బా అభాండాలు వేయడానికి, నా పరువును బజారుకిచ్చడానికి వాళ్ళు చేస్తున్న కుట్రగా, కుతంత్రాలుగా భావించాలి. నాపై కుట్రలు జరుగుతున్నాయి, అవినీతి పెడుతున్నారు, కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. అవినీతి కొరకు పోరాడుతున్నా, ఈ వ్యవసాయం చేస్తున్నా, కొన్ని పురుగులను తుడముట్టించడానికి నా పోరాటం. ఇకపై హౌసింగ్ బోర్డు కాలనీలో భూ కబ్జాపై ఉక్కుపాదం మోపుతా. ఎవరు పాల్పడిన అక్రమాలపైన, అన్యాయాలపైన ఆమరణ నిరాదీక్ష చేయడానికి సిద్ధం. నేను ఎలాంటి భూమి ఆక్రమించుకోలేదు. ఇది మున్సిపల్ కమిషనర్, టీపీఓ అనే వ్యక్తులు వచ్చి కొందరు సదరు బోకరు ద్వారా ఈ బోర్డు పెట్టించడమైంది. కావున ఇట్టి బోర్డు ఇది మున్సిపాలిటీ ల్యాండ్ కాదు, ఇది హౌసింగ్ బోర్డు ల్యాండే. వాళ్ళకు వేలం వేసే హక్కున్నది, నాది కాదు. ఇది హౌసింగ్ బోర్డు ఎప్పుడైనా వేలం వేయచ్చు. కావున ప్రజలారా గమనించండి, నేను అన్యాయాలు అక్రమాలు చేస్తే నేను దేనికైనా సిద్ధమే. నాపై నీలాప నిందలు వేస్తున్నారు, నా యొక్క ప- ప్రతిష్టను బజారుకి ఇస్తున్నారు. ప్రజలారా క్షమించండి.
అది కాదే.